సేవకుడు విశ్వాసి పరిచారకుడు అన్న భేదం లేదు ఎందుకంటే మనం మనుషులు ఏమంటున్నారో అనే మాటలకు మనం బిండ్ అయ్యే తత్వం మన దగ్గర ఉంటే గాడికి మనల్ని దెబ్బతీయటం ఈజీ ఈ మాటని కొంచెం జాగ్రత్తగా వినండి ఇతరులు ఏమంటున్నారో ఆ మాటలు పట్టించుకునే నైజం మనకుంటే సాతాను మనల్ని కృంగదీయటం దెబ్బతీయటం వాడికి చాలా ఈజీ మన మన విషయంలో వాడికి ఒక భయం ఉండాలి ఏం భయమో తెలుసా ఎవరు ఏమన్నా పట్టించుకోవటం మొండోడు మొండిది అనే భయం ఉండాలి గాడికి దేవునికి స్తోత్రం కలుగును గాక ఈ మ్యాటర్ సీరియస్గా తీసుకుంటున్నారా లేకపోతే ఏదో ఆన్లైన్లో కూర్చోవాలి కాబట్టి కూర్చున్నారా ఇక దండం తల్లవు అయ్యా వందనాలు బైబిల్లో ఇలాంటి చాలా నిరూపణలు ఉన్నాయి వాళ్ళేమనుకుంటున్నారు దేవుడేమంటున్నాడు అనే దాన్ని భక్తులు దేవుడికి వెళ్ళే చూసి దేవుడిని పట్టించుకున్నారు ఇక వ్యతిరేకంగా మనుషులు వంద మంది మాటలు మాట్లాడినా పట్టించుకోవాలి పేతురు వ్యవహాన్లనే కాదు ఇంకా కొంతమంది అపోస్తులను పట్టుకొని బంధించి కొట్టి బెదిరించారు ఆ నామాన్ని మీరు ప్రచారం చేయకూడదని బెదిరిస్తే వాళ్ళ మాటలు పట్టించుకోవాలా మేము కన్న వాటిని విన్న వాటిని గూర్చి సాక్ష్యం ఇవ్వకుండా ఉండలేము అని మళ్ళా ప్రకటించడం మొదలుపెట్టారు ఎందుకు తెలుసా వాళ్ళు మనుషులు ఏమంటున్నారో పట్టించుకోలా దేవుడు ఏమంటున్నాడో దాన్నే తీవ్రంగా తీసుకున్నారు మనుషులకు చెవగ్గావా మనుషులకు చెవగ్గావా అయి అయిపోయినట్టని పని ఒక ఆటో పోయి బాయలో పడింది ఆటో పోయి బయలో పడింది ఉన్నారు ఆటోలో ఆటో మునిగిపోయింది అడుగుపోయింది ఈ నలుగురు బయటకు వచ్చారు చిన్నగా ఈత కొడతా ఆ మునిగుతా లెగుస్తా ఉన్నారు అనుకోండి జనం గుంపు కూడా అరే రరేరే రే బాయ్ లోతైన బాయిరా ఈ బాయి ఇందులో పిల్ల బాయి కూడా ఉంది అయ్యో అయ్యో పడ్డారు ఇంకెక్కడా ఇంకెక్కడా అని అనుకుంటున్నారు ఎందుకంటే అది ఊరికి బయట ఉంది తాళ్ళు తీసుకొచ్చి వాళ్ళ లాగే పరిస్థితి లేదు మునుగుతున్నారు లెగుస్తున్నారు మునుగుతున్నారు లేగుస్తున్నారు వాళ్ళ యోడికి ఎదరాదు ఫస్ట్ ఒకడు మునిగిపోయాడు ఒడ్నున్న వాళ్ళు అంటున్నారు అయ్యయ్యో తాడు అందుబాటులో లేదు ఎట్లా వాళ్ళు బయటకు వచ్చేది అయ్యయ్యో నీళ్ళలో పడ్డారు మునిగిపోతారు మునిగిపోతారు వాళ్ళు ఓపిక చాలదు ఓపిక చాలదు అయిపోయింది వాళ్ళ పని అంటా ఉన్నారు ఒకటి మునిగాడు ఆ ఒక మనిషి మునిగాడు అయ్యో ఒకడు మునిగాడు ఇంకొకటి నీరస పడుతున్నాడు వాడు కూడా మునిగుతాడు అన్న ఇంకొకటి మునిగాడు అయ్యో అయ్యో ఇద్దరు మునిగిపోయారు ఇంక ఇద్దరే ఉన్నారు వాళ్ళ పని కూడా అయిపోతుంది వాళ్ళు కూడా మునిగేటట్టున్నారు అంటానే ఉన్నాడు ఉన్నారు జనం మూడోడు కూడా మునిగాడు అయిపోయింది ఇంకొకడు వీళ్ళు చేతులు చూపించి మాట్లాడుతున్న మాటల్ని వింటూనే అట్లనే తిప్పలు పడతా ఉన్నాడు మునుగుతున్నాడు లెగుస్తున్నాడు తిప్పలు పడుతున్నాడు ఈలోపు తాడు తీసుకుని వెళ్ళినోడు తాడు తీసుకొని వస్తున్నాడు వాళ్ళు ఒడ్డున వాళ్ళు అంటున్నారు తాడు తెచ్చిందాక వాడు ఉండరా నాయనా నాయన అందరికంటే నీరసంగా ఉన్నాడు వీడు ముందు మునిగిపోతాడు వీడు ఇంకా తేల్తా ఉన్నాడు వీడు అయిపోతాడు రా బాబు ఈడు ఉండడు ఈడు మునుగుతాడు వీడు మునుగుతాడు అని వాళ్ళు మాట్లాడుతున్నారు ఈలోపు తాడు వచ్చింది అట్నే తిప్పలు పడ్డాడు మొత్తానికి తాడు అందించారు ఎట్నో ఒడ్డుకొచ్చాడు ఒడ్డుకొచ్చిన తర్వాత అందరూ దగ్గరికి చేరి నిజంగా ఎంత గొప్ప ధైర్యం నీకు ఎంత మొండితనం ఎంత ఆత్మవిశ్వాసం నీకు అసలు నువ్వు ఎంత బాగా బతికి బయటపడ్డావు అని అన్నారు అంత సేటు నువ్వు బతకవు మునిగిపోతావు బతకవు మునిగిపోతావు బతకవు మునిగిపోతావు అన్నావు ముగ్గురు మునిగిపోయినా నువ్వు మునిగిపోలేదు నిజంగా చాలా గ్రేట్ అన్నారు వాడికి అప్పుడు వినపడింది ఆ మాట ఏంది మీరు అంది మునిగిపోతావు అని అన్నారా నాకు అట్ట అర్థం కాలా తాడు తెస్తున్నాడు నువ్వు అట్నే తిప్పలబడు లాగుతామని అంటున్నారేమో అనుకున్నాను నేను మీరు మునుగుతావు ఉండవు అన్న మాట నాకు తాడు అందదు మునుగుతావు అన్న మాట నాకు వినపడ్డట్టయితే అప్పుడే మునిగేవాడి నాకు అతి చెవుడుంది ఉంది అందుకే బతికిపోయారు నేను అన్నాడు నీకేమైనా అర్థమైందా ఏమర్థమైంది అట్టు ఉంటాయి ఆ మాటలు విని ఆ మాటలు చొప్పున నడవటానికి నడవడానికి ప్రయత్నం చేస్తే నిండా ఉంచుతారు అన్నమాట ఏం బాబా ఎంతమందికి అర్థమైంది ఆ వాడు మారడండి వాడు మారడ వాడు భయంకరమైన తాగుబోతాయితే ఆడ వాడు మారేది మారేదైతే ఎప్పుడో మారుతుండే ఇప్పుడు దాకా అబ్బాయి మారడేదన్నా నిజంగా దేవుడు అలా నీతో మనుషులు అంటారు మారడం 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 మారడని కానీ దేవుడు అలా మారడన్న వాళ్ళని ఎంత మందిని మార్చి ఈరోజు సాక్షుల్ని చేసి సేవకుల్ని చేసి దేవుని కొరకు పాత్రలు చేసి వాడుకుంటున్నాడు వాడుకుంటున్నాడు ఎన్ని జీవితాలు మారిపోయినాయి అండి ఈరోజు అందుకే నేను చెప్తున్నా నీ పిల్లల గురించి నలుగురు నాలుగు మాటలు మాట్లాడుతున్నారా వాళ్ళు అలా వాళ్ళు ఎలా అని డోన్ దేవుడు అన్నాడు ఆ మాట నీ ప్రార్థన ఎటుపోయింది నీ కన్నీళ్ళు ఇటు నీ అంగలార్పులు ఇటుపోయింది నువ్వు గోజాడావు కదా ఎన్ని ఎటుపోయినాయి మొత్తం నీ కన్నీళ్ళు బుడ్డిలో దాచాడు నీ విజ్ఞాపనలన్నీ గ్రంథములో రాశాడు వాటన్నిటికీ తగిన కాలం ముందు ఒకటొకటిగా ఒకటొకటిగా ఉత్తరం ఇస్తాడు పది మంది పది మాటలు మాట్లాడుకుంటే వాటిని లక్ష్య పెట్టాల్సిన అవసరం లేదు ప్రభు నీతో ఏమంటున్నాడో ఆ వాగ్దానాలని ఆ మాటల్ని పట్టుకో బతికిపోతావు బలంగా ఉంటావు దేవుని కొరకు సాక్షి అన్నం పెట్టిన చేతిని పట్టుకున్నాడు దుర్మార్గుడు అమ్మగారు తల్లిగెదర అమ్మగారు తల్లిగెదర అమ్మ ఎంత ప్రేమించాడు నిన్ను కన్న తల్లి లాంటి దాన్ని ఇంత అవమానం చేస్తావా దుర్మార్గుడా నీచుడా అని ఎన్ని కొట్టారో ఎన్ని రకాలుగా సమాజం అనుకుందో తీసుకెళ్ళి జైల్లో వేశారు అతను మాట్లాడుకోవడానికి కూడా అవకాశం ఇవ్వలా తీసుకెళ్ళేశారు అలాంటి నింద ఒక వ్యక్తి మీదకి వస్తే కొంతమంది ఏం చేస్తారు తెలుసా నా మీదకి ఇంత నింద వచ్చింది నేను బతకొని ఆత్మహత్య చేసుకుంటారు నేను ఆత్మహత్యలు చేసుకోవాలా హత్యలు చేసుకోవాలా అరే మీరు వందనుకుంటే నాకేందిరా ఏ నాకే నాకు దర్శనం ఉంది నాతో మాట్లాడాడు నీ వారందరినీ నీ పాదాల చెంత సాగిలా పడజేస్తాను నేను నిన్ను ఏలికగా నియమిస్తానని నా దేవుడు నాతో మాట్లాడాడు దేవుడు నాతో మాట్లాడాడు నా దేవుడు మాట్లాడిన మాట నెరవేర్చకుండా ఆయన నిద్రబోడో పరిస్థితి చూస్తేనే అంత రివర్స్ గా ఉంది అబ్బా అనే పరిస్థితులు ఎంత రివర్స్గా ఉన్నా నేను నా దేవుని వాగ్దానాన్ని నా దేవుని దర్శనాన్ని నా దేవుని మాటనే నమ్ముతాను నా పరిస్థితులను నేను పట్టించుకోను ఇలా నేను పట్టుబట్టాడు చివరికి ఏం జరిగిందో మీకు తెలుసు డైరెక్ట్ డైరెక్ట్గా సింహాసనం మీదకి వెళ్ళాడు డైరెక్ట్గా సింహాసనం మీదకి వెళ్ళాడు అప్పుడు యోసేపు తేడా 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 అని నిందించిన వాళ్ళందరూ నోళ్ళు ఎట్టబెట్టుంటారు ఆఖరికి ఐగుప్తు వాళ్ళందరికీ ఫుడ్ పెట్టే దిక్కు ఆయన అయ్యాడు నేను చెప్తున్నా యోసేపు కానీ ఐగుప్తు ఆ ధనాగారం ధాన్యాగారం పీఠం మీదకి ఎక్కకపోతే ఒక్కడు కూడా కూడు ఉండేది కదా మొత్తం తెచ్చేవాళ్ళు ఏడు సంవత్సరాల కరువులో వాళ్ళకి ఆహారం ధాన్యం దాచిపెట్టి వాళ్ళ కడుపులో నింపిన వాడు అప్పుడు వాళ్ళు ఏమని ఉంటారండి యోసేపు దగ్గరికి ధాన్యానికి పోయినప్పుడు వీళ్ళు కూడా పోయి ఉంటారుగా పోతి ఫెరో భార్య తాలూకు సరుకు కూడా పోయి ఉంటుందిగా ఆ రోజు యోసేపు నిందించి కొట్టి తిట్టినోళ్ళు కూడా పోయి ఉంటారుగా ఏమనుంటారు వాళ్ళు ఇంత గొప్పవాడు అయినా నిన్ను అపార్థం చేసుకున్నావయ్యా ఎట్లా అనుకోలేదయ్యా మమ్మల్ని క్షమించయ్యా ఈరోజు మాకు అన్నం పెట్టి బతికెత్తున్నావయ్యా నీకు దుర్మార్గం చేశాం అని ఉంటారు నవ్వి నోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు ఈ కలలుగను వాడి కలలేమగునో అని ఎగతాళి చేసిన అన్నలు వచ్చి శాస్త్రాంగ పడ్డారు ఏది నెరవేరింది అన్నల మాటలు నెరవేరినయా పోతి ఫెరో ఇంటి దగ్గర మనుషుల మాటలు నెరవేరినయా నా దేవుడిచ్చిన మాట నెరవేరిందా ఏ మాట నెరవేరింది ఏది నెరవేరింది మరి దేన్ని పట్టుకోవాలి మనం ఏ దేవుని మాటనే పట్టుకోవాలి అనుకున్నీ శ్రమలెన్నో చీనా

బల ఇష్టం అనుకోనని శ్రమలెన్నో ఎదిరించిన ఆత్మీయుల ప్రేమ మరి ఆత్మీయులంటే అండ అండగా ఉండాల్సిన వాళ్ళు ఆత్మీయులు వాళ్ళే అమ్ముకున్నారు అనుకోనని శ్రమలెన్నో ఎదిరి చిన్న ఆత్మీయుల ప్రేమ ని అసమానమైన వాక్యంలో యోసేపుకు తోడై ఉండెను అని రాసు యోవా యోసేపునకు తోడై ఉండెను అని రాస్తుంది అన్నలు వదిలితేనేమి దొన్నలు వదిలితేనేమి అన్నం లేదు దున్న లేదు ఎవడు వదిలేసిన ఆయన వదలట ఇప్పుడు ఐగుప్తు ఐగుప్తు సింహాసనం మీద యోసేపు కూర్చున్నప్పుడు మరి కనువిందా లేదా ఇక కళ్ళ ముందు నిలిచాడు నీ ముందు చేసే నువ్వు కనువిందు మొత్తం వచ్చే ఎప్పుడు దర్శనం అది చిన్న బిడ్డగా ఉన్నప్పుడు దర్శనం అది నెరవేరింది అది కనువిందు మొఖాలన్నీ ఎక్కడో చూసినట్టుందే ఎక్కడో కాదు వీళ్ళ మానలే దేవునికి స్తోత్రం కలిగి ఇదంతా దేవుని బట్టి చెప్తున్నా కృంగిపోయావా నిరాశలోకి వెళ్ళావా నిరుత్సాహపడ్డావా మనుషుల మాటలు గాయాలు చేసినాయా పట్టించుకుంటే గాయాలు ఎక్కువ అవుతాయి దులిపై మానిపోతాయి అర్థమైందా గాయాలకెళ్ళి కాదు గాయాలను గేయాలుగా మార్చేయసి వైపు చూడు స్తోత్రం అలా గాయాలన్నీ గేయాలుగా మార్చును నీకు ఏ సయ్య సాయమిచ్చి ఆయనిచ్చి కౌగిట దాచును మెస్సయ్య నా గాయాలన్నీ గేయాలుగా మార్చాడు అందుకే ఆ పాట పాడుకున్నా అనుభవించే పాడుకున్నా నీ జీవితంలో కూడా నా తండ్రి కార్యాలు చేస్తాడు నమో నమో విశ్వసించు చేయపోయినా పర్వాలేదే అవసరమైతే ఆ శ్రమలో అలా కంటిన్యూ అయినా అలా అనుభవిస్తా ఎందుకంటే ఎన్ని బాధలైనా నీ హృదయంలో నా స్థానం నాకుంది చాలు ఇంత మంచి తీర్మానం మనకు ఉండాలి ద లాడ్ చెప్పండి మూడు సంగతులు మొట్టమొదటిది అది కదా దేని జాగ్రత్త చేసుకోవాలి జాగ్రత్త అందులో కుళ్ళు కుట్ర కుతంత్రాలు దరిద్రగుట్ట వ్యవహారాలు ఏమన్నా ఉంటే అర్జెంటుగా దులిపాయి పెంచి పోషించవాకు పెందలాడు ఒక దారి అవుతావు దులిపాయి శుభ్రపరచుకో దేవుడు దీవిస్తాడు మ్యాన్ రెండు ఏమనుకుంటున్నాడో అది చూసుకోవాలి చుట్టాలు ఏమనుకుంటారో బంధువులు ఏమనుకుంటారో కులపోళ్ళు ఏమనుకుంటారో మతపోళ్ళు ఏమనుకుంటారో ఇంటి వాళ్ళు ఏమనుకుంటారో బయట ఇజే ఆయన ఏమనుకుంటున్నాడో కావాలి మనకు ముఖ్యం స్తోత్రం మూడవది దేవుడు ఏమంటున్నాడో దాన్ని తీసుకో మనుషులన్న మాత్రాన మనుషులన్నంత మాత్రాన పదివేల మంది ఏకమై నిన్ను ఒక మాట అన్నంత మాత్రాన అది నువ్వు అయిపోవు అది దేవుడు అంటే అవుతావు మనుషులంటే కావు కాబట్టి మరి ఎవరు ఆ కలతలో ఉన్నారో ఈరోజు ఈ ఈ ఈ ఆన్లైన్ ప్లే ఎవరు ఆ స్థితిలో వచ్చారో నాకు తెలీదు నా దేవుడు మాత్రం సూటిగా మాట్లాడాడని నేను నమ్ముతున్నాను లొంగిపోవాల్సిన అవసరంలా నిరాశపడాల్సిన పడాల్సిన నిరుత్సాహపడాల్సిన అవసరంలా ఈ మూడు విషయాలు కొంచెం జాగ్రత్తలు చూసుకుంటే బాగుపడతారు దీవించబడతారు ధన్యులు అవుతారు ఇంకా చాలు పైకి లేచి నిలబడే నడుము లేపులు వచ్చి ఉంటాయి మీకు పాపం ముందు చెప్పినటువంటి వర్తమానంలో శతాధిపతి ఏసయ్యా ఇప్పుడు విడుదల ఇచ్చావు తండ్రి నీకు నాయన తండ్రి తనయులు మమ్మల్ని దారి చేశారు ప్రభు శాలయం రాదని ఎందుకు ఎప్పుడు శరీర సంబంధమైన వాటినే చెప్తాడు శరీర సంబంధమైన సమస్యలకు సమాధానం ఇస్తాడని కొంతమంది అనుకోవచ్చు శరీర సంబంధమైన అక్కర్లకు సమాధానమే కదా ఆత్మ సంబంధమైన విషయాలు కూడా నేను దీన్ని వర్తింపజేస్తున్నా రెండింటికి మరి శరీరంలో జీవించినప్పుడు శరీరానికి కూడా కావాల్సిన విషయాలు ఉన్నాయి కదా అండ్ ఆత్మీయతలో కూడా రెండు విషయాల్లో మనం అటే చూడాలి ఇటు చూడాలి చూడాల్సిందయన అనుకోవాల్సింది ఆయన అనవలసింది డాక్టర్లు అన్నారా అన్నయ్య ఇది క్యాన్సర్ ఇక క్యాన్సర్ లేని లైఫ్ అన్నారా అన్నయ్య దేవుడు అన్నాడా ఆ మాట దేవుడు అన్నదాకా ఆగు మరి ఇప్పుడే పెట్టకి రెడీ అయితే తెట్ట అది నా బాధ దేవునికి స్తోత్రం ఇప్పుడు దేవుడు అన్నదాకా ఆగాలిగా ఆగరు కొంతమంది అప్పుడే అప్పగింతలు అప్పచేపుతూ ఉంటారు ఇంక జాగ్రత్త చూసుకోండి దేవుడు అన్నదాకా ఆగు భౌతిక సమస్యలకైనా ఆత్మీయ సమస్యలకైనా పిల్ల అంత పెద్ద వయసు వస్తే ఇంకెక్కడ పెళ్ళమ్మా ముప్పై ఏళ్ళు దాటిపోతే ఇంక ఏడ పెళ్ళి ఇంక కాదులే ఇంక ఇంకేం పెళ్ళి నీ పొందా ఇంక అయిపోయింది అన్నారా ఏడుచుకుంటున్నారా పిల్లలు అంతా ఎదుగు వచ్చారు వాళ్ళు పెళ్ళిళ్ళు కావట్లేదు చచ్చిపోతే అనుకుంటున్నారా పిల్ల ఇంత పెద్దదైంది పెళ్ళి కాదని వాళ్ళు అన్నారు దేవుడు అన్నాడా దేవుడు అన్నాడా అరే నీకు కూతురు ఇచ్చిన దేవుడు ఆ కూతురికి భర్తను ఏడో చోడో దేవులాడి పెట్టి ఉంటాడు నిద్ర ఆ సమయం వచ్చిన దాకా కాస్త ఊపిపడుతుంది ఏం సమయం అన్నయ్య ముప్పై ఏళ్ళు తడిదంటే ముప్పై ఐదేళ్ళు వచ్చి నీకెందుకు ఎందుకు ముప్పై ఏడేళ్ళు ఎక్కడో దాచిపెట్టి ఉంటాడు దేవుడు అమ్మాయికి ముప్పై ఏడేళ్ళు వచ్చి నలభై ఏళ్ళు దాచిపెట్టు ఉంటాడు కాదని ఎవరు చెబుతారు చూస్తున్నా మాట చూతున్నానండి దేవుడికి సాధ్యం కదా ఎందుకు వాళ్ళు అన్నారు వీళ్ళు అన్నారు నలుగురు నాలుగు మాటలు అంటున్నారు నలుగురు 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 ఈ నలుగురు మాటలు పట్టించుకున్న నలుగురు నాలుగు పక్కలు పట్టుకుని మోసుకొని పోతారు బొంద పెట్టడానికి నలుగురు నా తండ్రి ఏమన్నాడు నా తండ్రి ఏమంటున్నాడు అన్ని విషయాలకి ఇది వర్తిస్తుంది హృదయాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి ప్రభు ఏమనుకుంటున్నాడు పట్టించుకోండి ప్రభు ఏమంటున్నాడో ఆ మాటల్ని సీరియస్గా తీసుకోండి వాగ్దానాన్ని ఎత్తి పట్టుకోండి ఆయన మాటలు నిజమని నమ్మండి విశ్వసించండి దేవుని బలీయమైన కార్యాలు స్వతంత్రించుకుంటారు దేవుడు నీకు ఇచ్చిన ప్రామిస్ నిజమని నమ్ము ఈరోజు కాదు రేపు రేపు కాదు ఎల్లుండి పది రోజులకైనా పది నెలలకైనా కార్యాన్ని నువ్వు అనుభవిస్తావు నమ్మితే నమ్మకపోతే నేను చెప్పలే